ఓం నమో గణాది విఘ్నేశ్వర స్వామియే నమః. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి శ్రీ వినాయక స్వామి వారి పాట పాడుతున్నాను. భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం, భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం, భజరే గణేశ పావననామం, భజ హేరంబం భజైకదంతం, భజరే గణేశ పావననామం, భజ హేరంబం భజైకదంతం. బ్రహ్మేంద్రాదుల వంద్యమానుడే, మొక్కిన వారికి వరదాయకుడై, బ్రహ్మేంద్రాదుల వంద్యమానుడై, మొక్కిన వారికి వరదాయకుడై, భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం. తొలి పూజలంది విఘ్నములణచి అందరి దేవుడు విఘ్నేశ్వరుడే. తొలి పూజలంది విఘ్నములణచి అందరి దేవుడు విఘ్నేశ్వరుడే. గౌరీ శంకర ప్రియనందనుడై, గౌరీ శంకర ప్రియనందనుడై, ఆశ్రిత జనముల సంరక్షకుడై, ఆశ్రిత జనముల సంరక్షకుడై, ఆయు ఆరోగ్య సౌభాగ్యములనిచ్చే అందరి దేవుడు విఘ్నేశ్వరుడే, అందరి దేవుడు విఘ్నేశ్వరుడే. భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం, భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం. జై గణేష. అందరికీ ధన్యవాదములు. నేను ఒక ముఖ్యమైన కొన్ని నామాలు చెప్తున్నాను, అందరూ పాడి స్వామివారి అనుగ్రహమును పొందండి. ఓం గణం జయాయ నమః, గణపతియే నమః, హేరంబాయ నమః, ధరణీధరాయ నమః, మహాగణపతియే నమః, లక్షప్రసాదాయ నమః, క్షిప్రప్రసాదదాయకాయ నమః, అమోఘసిద్ధయే నమః, అమితాయ నమః, మంత్రాయ నమః, చింతామణయే నమః, నిధయే నమః, సుమంగళాయ నమః, బీజాయ నమః, ఆశాపూరకాయ నమః, వరదాయ నమః, శివాయ నమః, కాశ్యపాయ నమః, నందనాయ నమః, వాచా సిద్ధాయ నమః, డుండి వినాయక స్వామియే నమః, కాణిపాక వినాయక స్వామియే నమః. అందరికీ ధన్యవాదములు. ఈ 18 నామములు చదువుకోండి. జై గణేష.